ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 19, 20, 21 తేదీలలో కుంభరాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశం లేదా ఆల్రెడీ ప్రవేశించిన ఒక స్త్రీ వలన జీవితం తలకిందులయ్యే అవకాశం ఉంది. అయితే ఈ 3 రోజులలో కుంభరాశి వారికి స్త్రీ పాత్ర ఎంతవరకు ఉంటుంది, ఈ 3 రోజులలో వీరు చేయవలసిన పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి ఫలాలు నమ్మేవారు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూనే మీకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా కుంభరాశి వారి వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిగ్రహుడు. కుంభరాశిలో జన్మించిన వారు సాధారణంగా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. కుంభరాశి వారు బాగా ఆలోచించి విశ్లేషణ చేసే స్వభావం కలిగి ఉంటారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. స్వతంత్రంగా ఉండడం ఇష్టపడతారు. ఎవరి ఆధీనంలోనూ ఉండడానికి అస్సలు ఇష్టపడరు. మంచి స్నేహితులవుతారు. ఇతరుల సమస్యలను అర్థం చేసుకోవడంలో నైపుణ్యం కలవారు. నూతన ఆలోచనలు, భావాలు కలిగి ఉండి కొత్త విజనరీ అవుట్లుక్ కలిగి ఉంటారు. కొంత మానసిక స్థిరతతో ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి చూపిస్తారు. వీరికి ఎలాంటి బలాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. తెలివితేటలు మరియు ప్రజాశక్తి ఎక్కువ గలవారు. సృజనాత్మక ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. మానవతావాదం సహాయంగా ఉండే మనస్తత్వం కలవారు. వీళ్లకు బలహీనతలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కొన్నిసార్లు చాలా విడిగా ఉండే స్వభావం కలిగి ఉంటారు. భావోద్వేగాల్ని బాగా బయటపెట్టకపోవడము, అహంకార భావన అప్పుడప్పుడు కొంచెం కనిపించవచ్చు. మనం ముఖ్యమైన విషయానికి వస్తే జూన్ 19, 20, 21 తేదీలలో ఒక స్త్రీ కారణంగా ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ 3 రోజులలో కుంభరాశి వారిపై స్త్రీ వలన ఎందుకు నష్టం జరుగుతుంది? అయితే ఈ రోజులలో స్త్రీల పాత్ర చాలా భావోద్వేగంతో కుటుంబ సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అంటే చిన్న విషయాలకు కోపగించుకోవడం, అలగడం వంటివి కూడా జరగడం వలన ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం వంటివి జరుగుతాయి. ఇలా మనశ్శాంతి లేకపోవడం వలన ఉద్యోగం చేసేవారు సరిగా పనిపై దృష్టి పెట్టకపోవడం లాంటివి జరుగుతాయి. ఇంకా మీ బంధువులలోని ఎవరైనా ఒక స్త్రీ వలన మీకు ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకే అంత తొందరగా ఎవరిని కానీ నమ్మి మన ఆర్థిక వ్యవహార విషయాలు పంచుకోవద్దు.
అందువలన ఈ 3 రోజులు మీ చుట్టుపక్కల ఉన్న స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. ఇప్పుడు పరిహారాలు ఏం చేయాలో చూద్దాం. ఇంకా ఈ 3 రోజులలో మీరు శివునికి పూజించడం మరియు పాలతో అభిషేకం చేయడం వలన మీకు మనశ్శాంతి కలుగుతుంది. అలాగే గురువారం వ్రతం చేయడం లేదా పసుపు దానం చేయడం వలన కూడా మన మీద ఆ సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇంకా గణపతిని ప్రార్థించండి. ఆకుపచ్చ పళ్ళు లేదా ఆకుకూరలు దానం చేయడం వలన కూడా మనకు మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. తెలుసుకున్నాం కదా అండి, ఈ 3 రోజులలో కుంభరాశి వారికి ఒక స్త్రీ వలన ఏం జరగబోతోందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. Thank you so much for watching.